ఏడవ తేదీన జాతీయ చేనేత చేనేత దినోత్సవ సందర్భంగా జరిగే జరుపుకునే కార్యక్రమాల గురించి, చేనేత పరిశ్రమ గురించి చెప్పాలంటే పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలోనే చేనేతలు చాలా వెనుకలు వచ్చాయి. అప్పటి ప్రభుత్వం అంటే ఆంగ్లదేశ్ ప్రభుత్వం చేనేతను భూస్థాపితం చేసి పవర్ మగ్గాలపై ఉత్పత్తి చేసిన వస్త్రాలని కొనుగోలు చేయుటకు వ్యాపార రీత్యా ప్రారంభించింది. మహాత్మా గాంధీ దాన్ని వ్యతిరేకిస్తూ చేనేత పరిశ్రమను మరియు దేశీయ కుటీర పరిశ్రమలన్నింటినీ కాపాడాలనే ఉద్దేశంతో ఆయన ఉద్యమం చేశారు. అదే స్వదేశీ ఉద్యమం. ఆ స్వదేశీ ఉద్యమంలో మాంచెస్టర్ నుంచి దిగుమతి చేసుకున్న పవర్ మగ్గాల వస్త్రాలన్నింటినీ తగులబెట్టి చేనేతకు చాలా సేవ చేశాడు. ఆ ఉద్యమం చాలా సక్సెస్ అయింది. స్వాతంత్రోద్యమంలో అది ముఖ్య ఘట్టం. అటువంటి చేనేత పరిశ్రమ తరతరాలుగా చేనేత కళాకారులకు ఉన్నటువంటి ఆదాయ ప్రావీణ్యతను కాదని పవర్ మగ్గాలను రప్పించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని అభివృద్ధి చేశాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పవర్లూమ్ వస్త్రాల వల్ల చేనేత వస్త్రాలు దెబ్బతింటాయి, చేనేత కళాకారులు కోట్లాది మంది ఉన్నారు, వీళ్ళ జీవితాలను జీవనోపాధిని కంటిన్యూ చేయాలంటే మనము కొన్ని రకాల వస్త్రాలను రిజర్వ్ చేయాలా, చట్టం తేవాలని ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు రాజీవ్ గాంధీ గారి టైంలో అక్కడ చట్టం అయితే ఇరవై రెండు రకాల వస్త్రాలను చేనేతకు కేటాయిస్తూ చట్టం తెచ్చారు. వారు ఏం చేశారంటే ఒక చిన్న లిటిగేషన్ పెట్టించి కార్పొరేట్ టెక్స్టైల్ మిల్లుల ఆధిపత్యంలో ఒక లిటిగేషన్ పెట్టి ఒక కమిటీని వేయించారు, అడ్వైజరీ కమిటీ. అడ్వైజరీ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం మార్పులు చేర్పులు చేసి నోటిఫికేషన్ ఇస్తామన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వాళ్ళ ప్రెజర్కు తట్టుకోలేక ఇరవై రెండు రకాల వస్త్రాలను పదకొండు రకాల వస్త్రాలకు తగ్గించి చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం అప్పటి నుంచి బాగానే అమల్లో ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం వరకు బాగా అమలు జరిగింది.
ఈ చేనేత పరిశ్రమ డెవలప్ చేసిన వాళ్ళలో ముఖ్యంగా చెప్పాలంటే మహాత్మా గాంధీ జాతిపిత, ఆయన వల్లే మనకి చేనేత పరిశ్రమ నిలబడింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జనరల్ ఎలక్షన్లో మోడీ గారు రావడం, రెండు వేల పదిహేనులో మంచి సదుద్దేశంతో చేనేతకు గుర్తింపు రావాలని మద్రాసులో చేనేత దినోత్సవం అధికారికంగా జరుపుకోవాలని నిర్ణయించారు. అందువల్ల చేనేత దినము ఈ దినం ప్రపంచ దేశమంతా కూడా కొనియాడబడుతున్నది. కానీ రాను రాను ఆయనకు ఒత్తిడి అయిపోయి గుజరాత్లోని టెక్స్టైల్ మిల్లుల యజమాన్యాలు అదానీ, అంబానీ లాంటి గొప్ప ధనిక వర్గానికి చెందిన మొరార్జీ దేశాయ్ మిల్స్ ఇటువంటి వాళ్ళంతా బాగా ఒత్తిడి తెచ్చి ఆ చట్టాన్ని పక్కన పెట్టించి మాకు అనుమతి ఇవ్వాలని అనధికారికంగా అనుమతినిచ్చారు. అప్పటి నుంచి నలభై ఐదు లక్షల మగ్గాలు పూర్తిగా నాశనమయ్యాయి. నార్త్ ఇండియాలో ఎక్కువగా ముస్లిమ్స్ ఈ చేతి వృత్తుల వాళ్ళు ఎక్కువ ఆధారపడి జీవించేవాళ్ళు, వారందరూ దెబ్బతిన్నారు. కానీ ఆ ఎఫెక్ట్ మనకు తొంభై ఐదులోనే పడింది. తొంభై ఐదులోనే చిన్నగా పవర్లూమ్ ఎంటర్ అయింది. వాటికి రాయితీలు ఇవ్వడము, మగ్గానికి ఇరవై ఐదు వేల ముప్పై వేలు ఇవ్వడము, కొనించడము ప్రోత్సహించారు. ఎన్టీ రామారావు గారు ఉన్నంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ బాగా జరిగింది, స్వర్ణయుగంగా భావిస్తారు. తొంభై ఐదు నుంచి స్టార్ట్ అయ్యింది. ఆప్కో మార్కెటింగ్ వ్యవస్థ గొప్ప వ్యవస్థ. దేశమంతా షాపులు ఓపెన్ చేశారు, విక్రయశాలలు పెంచారు, ఎక్కడికో వేల కోట్లకు పోయింది. రెండో స్థానంలో ఉంది మనం. కానీ మగ్గాల సంఖ్యలో మంది ఉమ్మడి రాష్ట్రంలో నాలుగు లక్షల అరవై వేలు, విభజిత ఆంధ్రప్రదేశ్లో మూడు లక్షల అరవై వేలు, అంటే మొదటి స్థానంలోనే మనకి ఉంది. రెండవ స్థానం లక్ష తొంభై వేల మగ్గాలతో దేశం మొత్తం మీద కోఆప్టెక్స్ అంటే తమిళ ఇది మన మద్రాస్ రాష్ట్రం ముందులో ఉంది. కానీ ప్రొడక్షన్లో కానీ సేల్స్లో కానీ వాళ్ళు నెంబర్ వన్గా ఉన్నారు. మనకి చేనేత వస్త్రాల పరిశ్రమ పూర్తిగా పోయింది. చేనేత కళాకారులు దాదాపు నాలుగు లక్షల మంది, అనుబంధ కళాకారులు ఇరవై ఐదు లక్షల మంది పని కోల్పోయి కూలీనాలు చేసుకొని బ్రతుకుతున్నారు. ఏనాడైతే చేనేత సంబంధమైన నాయకులు ప్రగడ కోటయ్య గారు, కొండా లక్ష్మణ బాపూజీ గారు, మాసాని గోపప్ప గారు, కొండా రామయ్య గారు, పుచ్చల సత్యనారాయణ గారు పోయారు, ఆ దినం నుంచి సరైన నాయకులు లేక దీనికి గుర్తింపు పోయింది. అగ్రికల్చర్ ఇండస్ట్రీ వర్కర్స్ ఆ పరిస్థితి, అది కూడా పరిస్థితి, అందులో పనిచేసే చేసేవాళ్ళు కూడా మొదటి స్థానంలో ఉన్నారు. రెండవ స్థానం ఉపాధి కల్పనలో చేనేత పరిశ్రమే మంచి స్థానంలో ఉంది, ఎక్కువ స్థానంలో ఉంది.
అటువంటి పరిస్థితి పోగొట్టడం వల్ల వచ్చిన ప్రభుత్వాలు ఒక్కటి కాదు, ఒక్కరిని బ్లేమ్ చేయడం కాదు, అన్ని ప్రభుత్వాలు దీన్ని నాశనం చేస్తాయి. కానీ మధ్యలో ఈయన ఒకడు వచ్చాడు, రాజశేఖర రెడ్డి గారు. ఆయన చేనేతకు సంబంధించిన వ్యక్తిగా అందరితో కలిసిమెలిసి ఉన్నాడు. ఆయన మాత్రం డెవలప్ చేశాడు. నష్టాల్లో ఉన్నటువంటి చేనేత ఆప్కో సంస్థను బాగు చేశాడు, ఆర్థికంగా బలోపేతం చేశాడు. ఆ తర్వాత చేనేత కళాకారుల సొసైటీల అప్పులన్నీ మూడు వందల ఇరవై కోట్లు మాఫీ చేశాడు. ఆయనకు నాకు అవినాభావ సంబంధం అనే డిఎంఓగా కడపలో చేసినప్పుడు ఉన్నది కాబట్టి అప్పటి నుంచే చేనేత పరిశ్రమ గురించి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా నన్ను అడిగేవాడు, చేసేవాడు జరిగింది. ఆయన పోయాడు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి రావడము, లాస్ట్ మూమెంట్లో ఆప్కోకి ఎలక్షన్ జరగడము, మేనేజ్మెంట్ ఏం చేసిందంటే పవర్ లూమ్స్ పట్టాలన్నీ తమిళనాడు ఇతర రాష్ట్రాలు కొనుక్కోవడము, ఆప్కో సొసైటీలు తయారైనట్లు ధృవీకరింపజేసి చేయడము, చేనేత వర్కర్లు మగ్గాలు పోగొట్టుకున్నారు, పని పని పోగొట్టుకున్నారు. ఆ విషయమే అన్నీ దాదాపు నేను ఇప్పటి వరకు ప్రపంచమంతా కూడా లక్షా నలభై మూడు వేల ఉత్తరాలు లేఖల ద్వారా ప్రతినిత్యం పంపుతుంటున్నాను. దాంతో ఇప్పుడు కొంచెం చలనం వచ్చింది. ఈ పద్నాలుగు నెలల తర్వాతనే chandrababu నాయుడు ఇప్పుడు ప్రతిరోజు దాని గురించి డిస్కషన్స్ పెడుతున్నాడు. అది సంతోషం. ఇరవై నాలుగు వేల రూపాయలు తీసేసినటువంటిది ముందు గవర్నమెంట్ ఇచ్చేది, దాన్ని మళ్ళీ రీఇన్స్టాల్ చేస్తానన్నాడు. మొన్ననే రెండు వందల కిలో ఇది యూనిట్స్కి ఫ్రీ అన్నాడు. తర్వాత కొన్ని చేస్తున్నారు, సంతోషంగా ఉంది. ఈ చేనేత దినోత్సవం రోజున ఆయన కొన్ని ప్రకటించారు. అవన్నీ సక్రమంగా జరగాలని, చేనేత పరిశ్రమ ఎక్కడైనా డెవలప్ అవుతుందని ఆశిస్తూ thank you thank you.